Hi hello welcome back to Vasudha vlogs and news అండి. ఈరోజు నేను మార్నింగ్ అంటే నిద్ర లేచిన దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ అండి, మ్యాక్సిమం ఒక లెవెన్ లెవెన్ థర్టీ వరకు నేను ఏం జరిగిందో పెట్టాను.
చాలు.
అంటే నేను ఆ తర్వాత కూడా తీద్దాం అనుకున్నా, పెడదాం అనుకున్నా, బట్ మర్చిపోయా <laughs> వీడియోస్ తీయడం. ప్రాబ్లం ఏంటంటే ఈ అబ్బాయి ఏదో జెప్టో ఏదో తీసుకొని వెళ్తుంటే వెనక నుంచి పడిపోయింది ఐటమ్. పడిపోతే ఇదిగో ఈ కుక్కగాడు ఉన్నాడే, నేను దెబ్బలాడితే వాడు పారిపోయి అక్కడి నుంచో అక్కడి నుంచి అరుస్తున్నాడు చూడండి వాడు.
ఎందుకలా అరుస్తున్నావు? ఎందుకలా అరుస్తున్నావు?
ఈ లోపల జెప్టో బాబు వచ్చి ఆ ఐటెం తీసుకొని వెళ్ళిపోయి వెళ్ళిపోయేటప్పుడు చిన్న వీడియో తీశాను అనమాట.
ఎందుకు అరుస్తున్నారు సార్ మీరు? ఆ?
మధ్యలో తీయడం మర్చిపోయాను వీడియో.
అది నీది కాదు కదా, అది నీది కాదు కదా, నువ్వు ఎట్ట పట్టుకెళ్తావు దాన్ని చెప్పు.
వీడు చిన్నోడండి. ఈరోజు తెల్లవారుజామున ఐదున్నర ఐదున్నర టైంలో స్కూల్కి బయలుదేరితే స్కూల్కి వెళ్ళాలి రోజు అనేసి నేను కుక్కలు తిప్పడానికని బయటకు వచ్చాను.
అది వెతుక్కుంటాయి.
బయటకు వస్తే ఇది ఇక్కడ ఇది మా కారేనండి, ఉచ్చబోస్తున్నాడు వీడు. అంటే గొడవ పడతారు కదా ఎవరు పరాయి వాళ్ళకి, పరాయి వాళ్ళ కారు కాదు అది, మా కారు మీదే ఉచ్చబోసాడు వాడు. తర్వాత వాకింగ్కి స్టార్ట్ అయ్యాం. చిన్నోడు వీడు చిన్నోడు. ఇక్కడంతా చూడండి ఎంత చెత్త చేసేసారో. మన మనుషు అనే జంతువులు మన ఇల్లు బాగుంచుకొని పక్కిళ్ళు మాత్రం, పక్క వీధులు రోడ్లు మాత్రం పాడు చేస్తారు కదండి.
ఎందుకు అలాగా
మీరు అవునంటే ఎస్ అంటే ఒక లైక్ కొట్టండి. వీడందరి ఇళ్లలోకి దూరడానికి ట్రై చేస్తుంటే నేను నో అని చెప్తే ఎంత బాగా విన్నాడో.
కొడతారు అందరి ఇళ్ళలోకి దూరితే.
చాలా మంచి, అసలు ఊర కుక్క అన్న మాటే కానివ్వండి, చాలా బాగా మాటలు వింటాయండి, అర్థం చేసుకుంటాయి. అసలు ఇంతలో మా వాడు పని కానిచ్చేసాడు. మా చోటుగాడికి మాత్రం గుడ్ బాయ్ అంటేనే వాడికి చిచ్చు వస్తుందండి.
ఎవరో వస్తే నీకెందుకు అరుస్తున్నావు?
కానీ ఈ చిన్నోడు, ఈ పెద్దోడు, ఈ కుక్కల్ని చూస్తే మాత్రం వాడు బాత్రూమ్కి వెళ్ళడు.
చోటు బిక్కు వీడు ఒకటి కాదండి, వాడు వేరు వీడు వేరు. వీడు పెద్దోడు, అందాక వచ్చింది చిన్నోడు అనమాట.
నాకు అదో పెద్ద సమస్య, వీటితో ఆడతానంటాడు.
తండ్రి కొడుకులు వీళ్ళిద్దరు.
వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉందండి. చక్కగా మంచి మంచి పక్షుల సౌండ్లు వినపడుతున్నాయి. కుక్కలకి, వీధి కుక్కలకి టెరిటరీస్ ఉంటాయండి. ఏ కుక్కల టెరిటరీస్లోకి రెండో కుక్క వచ్చినా కూడా చంపేస్తాయి వాటిని. ఇంతకుముందు ఒక చిన్న వీడియో షార్ట్ లాగా చేశాను. అందులో ఒక కుక్క పిల్లని ఈ వీధి కుక్కలు ఈ రెండు మూడు కలిపి కొరికేశాయి. మా కుక్కలకి మాత్రం ఈ టెరిటరీలో ఉన్న కుక్కలు ఫ్రెండ్సే, ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడున్న టెరిటరీలో ఫ్రెండ్స్ కుక్కలు కూడా ఫ్రెండ్సేనండి.
చోటు గుడ్ బై కదా, నువ్వు చిచ్చి పోవచ్చు కదా, చిచ్చి మళ్ళీ ఇంట్లో పోతావు చిచ్చి.
వీటికి మాత్రం ఈ తెల్ల కుక్కలకి భయం, ముందుకు రావాలంటే జాగ్రత్తగా చూసుకొని అక్కడ ఏ కుక్కలు లేవు అనుకున్నాకనే వస్తాయి. నిన్న రాత్రి మంచి వాన పడిందేమో, మొత్తం చాలా ప్లెజెంట్గా భలే ఉందండి వాతావరణం. ఇంతలో మాకు స్టూడెంట్ వాళ్ళ మదర్ కూడా కనిపించి హాయ్ అని చెప్పారు నాకు. హాయ్ అనగానే వీడియో కట్ అయిపోయింది.
ఇక్కడ ఆ పిట్ట చూడండి ఎట్లా అరుస్తుందో, అయ్ ముద్దుగా బాగుంది కదా.
సూపర్.
ఇక్కడి నుంచి రెండు కుక్కల టెరిటరీ స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకని చూసుకొని వెళ్తాయి అవి. ఆ కుక్కకి నో వెళ్ళొద్దు లోపలికి అని చెప్పగానే ఎంత బాగా వినిందో చూసారా.
ఏయ్ నో నో
మా చోటుగాడు టాయిలెట్ పోయడం కూడా మర్చిపోతాడండి ఆ కుక్కలను చూస్తే. వాడితో ఆడతానంటాడు ఇరవై నాలుగు గంటలు. ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పోస్తాడు. నాకు అదే పెద్ద సమస్య. ఇంకో కుక్కల టెరిటరీలోకి వస్తే ఎంత జాగ్రత్తగా వెళ్తుందో చూడండి. ఇది జాగ్రత్తగా చూసుకొని వెళ్తుంది, ఎందుకంటే అక్కడ కుక్కలు ఖచ్చితంగా ఉంటాయి తెలుసు. కానీ ఇది వర్షం పడింది కదా, అందుకని అన్నీ ఎక్కడికక్కడ సర్దుకున్నట్టున్నాయి. ఇప్పుడు మా స్టూడెంట్స్ వాళ్ళ మదర్ కూడా కనిపించి హాయ్ అంటారు. హాయ్ చెప్పేసి వచ్చేసాను అనమాట. నేను సర్వసాధారణంగా బయటకు వెళ్తే నైటీ వేసుకోనండి, కానీ కంపల్సరిగా ఇంకా పొద్దు పొద్దున్నే కదా ఎవరూ లేరు, సరే నేను ఒక్కదాన్నే ఉన్నాను అని బయటకు వచ్చాను. అట్లానే
వెళ్ళు ఇంకా
వాడు అసలు మాట వింటలేదని చిన్నోడిని వెళ్ళిపోమన్నాను, వాడు ఎంత చక్కగా వెళ్ళిపోయాడు. మేము హైదరాబాద్ వచ్చిన కొత్తలో వేరే ఇంట్లో ఉన్నామండి. అక్కడ కిందన వాచ్మెన్ లోపలికి కుక్కలు వస్తున్నాయని తలుపులన్నీ వేసి కొట్టాడండి ఆ కుక్కల్ని.
చోటు గుడ్ బాయ్ కదా చోటు.
ఆ కుక్కల్ని కొట్టిన రోదన ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న నాకు వినపడుతుంటే నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు.
అక్కడికి ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి
అసలు ఒకటండి, కుక్కలు లోపలికి ఎందుకు వస్తాయంటే ఫుడ్ కోసం వస్తాయి. అవి ఫుడ్ మీరు కవర్లలో కట్టి పెట్టే ఫుడ్ కొంచెం తీసుకొచ్చి బయట పెట్టేస్తే అవి ఇంకా అడగవు కదా, రావు కదా లోపలికి.
కనపడుతుందా మీకు ఇక్కడ? ఈ ఐదు అసలు ఇంకోటి ఉండేది. ఏంది నాటకాలు? ఏం నాటకాలు నీవి? మీద పడకు, మీద పడకు, మీద పడకండి ఇద్దరు, మీద పడకండి ఇద్దరు. ఏ చోటు
చక్కగా మా ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలోంచి సుప్రభాతం అనిపిస్తుంది.
ఏ ఎందుకే అరుపులు?
మనసు చాలా ప్రశాంతంగా ఉందండి.
ఏందిరా మొహం ఏందిరా, మొహం నిండా మట్టి వాన. ఎక్కడో గుడి ఉందండి, ఆ గుడిలో నుంచి చూడండి ఎట్లా వస్తుంది. అది ఇంకోటి. ఇవన్నీ వీడి వీళ్ళ ఫ్రెండ్స్ అనమాట. మామూలుగా ఉండదు వీటితో అల్లరి అసలు. అసలు చిల్ల వేషాలన్నీ వేస్తాయి అన్నీ కలిపి. కారు వస్తుంది, కారు వస్తుంది, పక్కకి రండి, కారు వస్తుంది, పక్కకి రండి, పక్కకి, గుడ్ బాయ్స్, పక్కకి రండి, పక్కకి రచ్చినాడు లేకడా అడ్డంగా.
ఇది ఇంటి ముందున్న మొక్కలన్నీ తీసేస్తానండి. తీసేసి మా చెల్లెలు వాళ్ళకి పంపించేద్దామని ఇక్కడ పెట్టాను. ఎందుకంటే ఇదంతా ఖాళీ చేసి క్లీన్ చేసేస్తారట, ఇంకా అట్లనే ఉంచుకుంటారట. ఏ మొక్కలు ఉండొద్దంటే తీసేశాను. సో ఇవన్నీ మా చెల్లెలు వంటికి కుక్కలకి కొంచెం నీళ్లు పెడతాను అని, అది వరకు అయితే ఫుడ్ కూడా పెట్టేదాన్నండి. కానీ ఆ ఫుడ్ తిన్న కుక్కలు ఇక్కడికి వచ్చి ఆడి ఆడి వాటి పైనుంచి వచ్చే ఏదది పైనుంచి వచ్చే కార్లు వాటిని గుద్దేసి చచ్చిపోతున్నాయండి కుక్క పిల్లలు. అందుకని వాటికి ఫుడ్ పెట్టకపోవడమే మంచిది అనిపించింది నాకు. సో ఈరోజు కట్టుకునే చీర రెడీ చేసుకొని ఉన్నాను.
ఏంట్రా అది అలా కూర్చున్నావు? నీ తాడాలా? బట్ నాకు పని ఉంది కదా, నేను స్కూల్కి వెళ్ళాలి. ఇవాళ స్కూల్కి వెళ్ళాలి. మీకు కూర్చొని వచ్చేసావురా అమ్మ అమ్మ దగ్గరికి. చిన్ని పండు, చిన్న చిన్న చిన్ని పండు, చిన్న కన్న కన్న కన్నముండ కన్నముండా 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 చిన్న ముండా. నాది నాది నాకు ఇచ్చేసే దాన్ని ఫస్ట్. నీ వెనకాతలు పరిగెత్తాలా కథలు పరిగెత్తాలా? అది వీడొచ్చాడు, వీడొస్తే వీడొచ్చి తీసుకున్నావా నువ్వు? అడిగిమంటే తీసేసుకున్నాడా? తీసుకో, లాక్కో, తీసుకోమని ఆడ ఆడమంటున్నాడు వాడు. చూడు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇదే వ్యవహారం, ఇంకంతే. దొంగ ముడ ఓ చదువుతున్నావు చిన్ని ముండ.
చైన్ చెవులు కూడా రెడీ చేసుకొని ముందుగా పాలు కాచి కాఫీ తాగుదామని.
మా ఇంట్లో రోజు పాలు పొంగడమే. మా ఆయన అనేవారు మా ఇంట్లో రోజు గృహప్రవేశమే అని. ఆ మాట నిజమేనండి, పక్కనే ఉన్నా పొంగిపోతాయి.
కాఫీ తాగుతూ వెనక మొక్కలు ఎలా ఉన్నాయో అని బాల్కనీలోకి వచ్చాను. గబగబా వంట కాఫీ తాగేసి వంట స్టార్ట్ చేయాలి కదా. దోసకాయ పప్పు, కొంచెం పెరుగు పులుసుందని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఖచ్చితంగా వంటలో వాడే పసుపు, కొంచెం పప్పు ఉడకడానికి నూనె, దొండకాయ పచ్చడికి బాండిలో దొండకాయ ముక్కలు, టమోటాలు, ఎండుమిరపకాయలు కొంచెం నానబెట్టానండి. వంకాయ కూరకి పోపు గింజలు,
రెండు వెల్లుల్లి.
అయిపోయిన వంటలు అయిపోయినట్టు బాక్సులో సర్దేసుకుంటే పని అయిపోతుందని. వంకాయ కూరలో ఉండే నూనె అసలు వేస్ట్ అవ్వడం నాకు ఇష్టం ఉండదండి. అందుకని అన్నంలోనే కూర వేసుకుంటాను. పప్పులోకి పోపులో ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఖచ్చితంగా వేసేది మెంతులు, ఇంగువ.
పచ్చడి.
అఖిల్.
ఒక ఐదు నిమిషాలు ఉండండి మేడం, యాక్టివిటీ అయిపోయాక క్లాస్ చెప్దురు కానీ అన్నారు టీచర్. ఈ లోపల ఈ పిచ్చి పిల్ల ఎన్ని పిచ్చి వేషాలు వేస్తుందో చూసారా బంగారు తల్లి. అందుకే అండి నాకు స్కూల్ అన్న పిల్లలన్నా చాలా చాలా ఇష్టం. మరి
తల్లికి మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపు లోకరుణ చిరునవ్వు లోసిరులు దొరలించు మా తల్లి గలగల గోదారి కదలిపోతుంటేను విరవిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను గలగల గోదారి పరుగులిడుతుంటేను కృష్ణమ్మ బంగా పండుతాయే మురిపాల ముత్యాలు దొరలుతాయే రే మా తెలుగు తల్లికి మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళ నివాసి హింద్ దేశ్ की निवासी सभी जन एक है, सभी जन एक है, एक है रंग रूप वेश भाषा. Did you finish? Wow. Finish? Super. అయిపోయింది అందరిది?